వైఎస్సార్సీపీ ఐటీ వింగ్ ఆధ్వర్యంలో ఆ పార్టీ గెలుపును కాంక్షిస్తూ ఒంగోలు నగరంలో భారీ ర్యాలీ నిర్వహించారు ముందుగా స్థానిక హెచ్ సిఎం ఎదురుగా ఉన్న అంబేద్కర్ విగ్రహానికి వైఎస్ఆర్సీపీ యువ నాయకుడు పాల్సేని ప్రణీత్ రెడ్డి శ్రీకావ్య దంపతులతో పాటు వైఎస్ఆర్సీపీ సిపి ఐటీ వింగ్ నాయకులు స్థానిక నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు అక్కడి నుంచి ట్రంక్ రోడ్డు మస్తాన్ దర్గా సెంటర్ పాత మార్కెట్ సెంటర్ మీదుగా స్థానిక శ్రీ బాపూజీ మార్కెట్ కాంప్లెక్స్ వద్ద ఉన్న మాజీ ముఖ్యమంత్రి కొనుచెట్టి రోషే విగ్రహం వరకు ర్యాలీ సాగింది సందర్భంగా యువత పెద్ద ఎత్తున పాల్గొని కూటమితో యుద్దానికి మేము సిద్దాం అంటూ నినాదాలు చేశారు అనంతరం ఐటీ వింగ్ రాష్ట్ర కార్యదర్శి సునీల్ పోసిమ్ రెడ్డి తదితరులు మీడియాతో మాట్లాడుతూ రాష్ట్రంలో పరిశ్రమలు రాక గతం కంటే పెరిగిందన్నారు రాష్ట్ర అభివృద్ధిని దృష్టిలో ఉంచుకుని నిరుద్యోగ యువతకు శిక్షణతో పాటు స్టైఫండ్ కేటాయింపు ఉపాధి కల్పనకు సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి హామీ ఇవ్వడం ప్రతి ఒక్కరికి ఆనందదాయకం అన్నారు రాష్ట్రానికి ఒక స్కిల్ యూనివర్సిటీ ప్రతి జిల్లా కేంద్రంలో ఒక స్కిల్ కాలేజ్ ప్రతి నియోజకవర్గంలో ఒక స్కిల్ హబ్ ద్వారా రాష్ట్రంలోని పరిశ్రమల అవసరాలకు తగ్గట్టుగా ఎప్పటికప్పుడు శిక్షణ ఇస్తూ వచ్చే ప్రభుత్వంలో నిరుద్యోగాన్ని గణనీయంగా తగ్గించడమే లక్ష్యంగా ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టో ప్రకటించారన్నారు ప్రతిపక్షాలు చేస్తున్న దుష్ప్రచారాన్ని తిప్పికొట్టడమే లక్ష్యంగా ప్రతి ఒక్కరూ కృషి చేయాలన్నారు మనం చేయగలిగేవే చెప్పామని కానీ ప్రతిపక్షాలు మాత్రం కేవలం ప్రజలను నమ్మించి మోసం చేయాలనే లక్ష్యంగా ఏర్పాటు చేసిన మేనిఫెస్టోపై ప్రజలను చైతన్యం చేసేందుకు ప్రతి ఒక్కరూ సిద్ధం కావాలని పిలుపునిచ్చారు కార్యక్రమంలో ఐటీ వింగ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం హరీష్ రెడ్డి సభ్యుడు వెంకల్ రెడ్డి వైఎస్ఆర్సీపీ నగర అధ్యక్షుడు కటారి శంకర్ పార్టీ బిసిసిఎల్ జిల్లా అధ్యక్షుడు కోలి తిరుపతిరావు గంట రామానాయుడు మారెడ్డి రామకృష్ణారెడ్డి నరాల రమణారెడ్డి నత్తల భీమేష్ మహిళా విభాగం జిల్లా నగర అధ్యక్షురాలు మహిళా విభాగం జిల్లా నగర అధ్యక్షులు తమ్మినేని మాధవి చింతగుంట్ల సువర్ణ ఐటీ కంపెనీ ఎండి ప్రియా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా జిల్లా కన్వీనర్ రాజరెడ్డి కో కన్వీనర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు రాజశేఖర రెడ్డి మొదలు పెట్టారు రాజశేఖర రెడ్డి గారు పూర్తి చేశారు ఆ ప్రాజెక్ట్ దగ్గరికి ఈరో తాజనీటి వేసుకోవాలి తెచ్చు రాజశేఖర రెడ్డి ఆ ప్రాజెక్టు దగ్గరికి ఏ విధంగా వెళ్ళి తొంభై ఎనిమిది శాతం పూర్తి చేశారు ఏ ధైర్యం చెప్పారు బెంగళూరు జనాలు జనాలకు

ఇవాళ మీద ఫోటో వచ్చింది పూజలో ఫోటో ఫోటో వస్తలేనని చెప్పి దేవుడు కూడా చంద్రతృప్ చూసి మన మానటం తీసుకెళ్లేదు తర్వాత పది సంవత్సరాలు అనిపించాం మీ అందరూ గుర్తుందో లేదో రాసి జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత నాలుగు సంవత్సరాలు పంట పంటలు బాగా పిండింది పిల్లల తర్వాత అందరూ హ్యాపీగా ఉంటా ఉన్నారు కానీ ఆరు నెలల నుంచి మీ అందరూ గుర్తు పెట్టుకోండి కరువు మళ్ళీ కనపడతా ఉంది ఎందుకు ఒక దురదృష్టడు ఒక దుర్నాయకుడు అతను అడిగేప్పుడైతే పడిందో సూచన చూపిస్తా ఉంది ప్రకృతి మిత్రులు గుర్తు పెట్టుకోండి రైతాంగపోతా ఉంది కానీ మళ్ళీ వచ్చేది మన జగన్మోహన్ రెడ్డి గారే వచ్చింది రోజు అలాంటి రైతులు మా ప్రాంతం నుంచి ఈ రోజు రైతు అనేవాడు వచ్చి ఇంటి దగ్గరకు వచ్చి ప్రతి పథకము ప్రతిదీ నీ చేరుతుంది నీ దగ్గరకు వస్తుంది రైతు భరోసా నీకు వచ్చింది అలాగే నీకు వచ్చేసరికి ఇదిగో నీ పొలంలో నీకు విత్తనాలకు సబ్సిడీ వచ్చింది నీ బతకాల పంట పండిన తర్వాత నీ పంటకి ఈ విధంగా గిట్టుబాటు ధర జరుగుతుంది అని చెప్పేసి ప్రతిదీ మన దగ్గరికి తీసుకొచ్చి రైతును రాజులాగా రైతును రాజులాగా చూపించినటువంటి కుటుంబం అట్టబడుకుంది మాత్రమే చూద్దాం ఆ రాజశేఖర రెడ్డి గారు తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు ఈ రోజు రైతులు రాజుగా నిలబెట్టారు నిరంతరం రైతులు వ్యవసాయం దండగా అని చెప్పేసి రైతును నట్టి విడిచి రోడ్డున పడుకొని పుచ్చగాడు స్థాయిగా చేస్తున్నటువ చంద్రబాబు నాయుడు గురించి చెప్పడం లేదు ప్రకాశం ఉమ్మడి ప్రకాశం జిల్లాలో ఒకప్పటి పర్చునియస్ గోర్గ నుంచి సి మనం అందరం ఎంతో పరిశ్రమలు అభివృద్ధి అది ఇది అని మాట్లాడుతున్నావు కానీ మన చుట్టూ ఉండే వాటిని మనం రికగ్నైజ్ చేయలేకపోతున్నాం మనం పెద్ద పెద్ద పరిశ్రమలు వస్తేనో లేకపోతే ఒక పెద్ద బిల్డింగ్ లో సాఫ్ట్వేర్ కంపెనీ వస్తేనో మాట్లాడుతున్నాం మన ఒక్క ఒంగోలు ఒంగోలు జిల్లాలోనే మన కోవిడ్ తర్వాత ఇప్పటి వరకు పదమూడు వేల ఎంఎస్ఎంఈ కంపెనీలు వచ్చినాయి ఎంఎస్ఎంఈ అంటే ఏంటో మనకు తెలుసా మైక్రో స్మాల్ అండ్ మీడియం ఇండస్ట్రీస్ ఒక సాఫ్ట్వేర్ రంగంలోనే లక్షలాది రూపాయలు ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా సిలబస్ లో వాళ్ళ పిల్లల్ని చదివించుకునే దానికి ధైర్యం ఉండదు అంత ఎక్స్పెన్సివ్ ఎడ్యుకేషన్ అది అదే జగన్ ఇక్కడ ఈ రాష్ట్రంలో ప్రతి ఒక్క పిల్లవాడికి ఆయన ఆయన పిల్లలు చదువుకున్న అదే స్టాండర్డ్ లో చదువు చెప్పించాలని తపనబడిపోతా ఉన్నాడు దీని ద్వారా మనకేం జరగబోతుంది అంటే నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను మీకు నేను చదువుకునే రోజుల్లో ఆస్ట్రేలియాలో యాక్ట్స్ వచ్చేవి చైనా చైనా ఎడ్యుకే చైనా స్కూల్స్ కి టీచర్స్ కావాలని అయితే ఆ టీచర్స్ ని ఆస్ట్రేలియా నుంచి న్యూజిలాండ్ నుంచి అమెరికా నుంచి యూకే నుంచి కెనడా నుంచి ఇలా ఇంగ్లీష్ నేటివ్ ఇంగ్లీష్ స్పీకింగ్ కంట్రీస్ నుంచి రిక్రూట్ చేసుకున్నారు ఇది ఎందుకు చేసుకుంటున్నారు నేను కొంచెం చిన్న రీసెర్చ్ చేస్తే వాళ్ళ చైనీస్ మీడియం నుంచి వాళ్ళ స్కూల్స్ ని ఇంగ్లీష్ మార్చారు దీని ద్వారా వాళ్ళ ఇండస్ట్రీ మామూలుగా ఇంట్లో వచ్చే వాళ్ళు అట్లా ఉంటారు కదా సో వాళ్ళు అసలు ఇంటికి పన్నులుకొచ్చే వాళ్ళు అట్లా ఉండేవాళ్ళు అసలు ఆంధ్రప్రదేశ్ నుంచి ఎవరు రావట్లేదు ఏంటి జగన్ అన్న డబ్బులు ఇస్తున్నారు అందరూ ఖాళీగా ఉంటున్నారు ఇంట్లో కూర్చొని అని చెప్పి ఇలా మాట్లాడేవాళ్ళు నేను అన్ని విని విని నాకు ఒక అర్థమయ్యేది కాదు ఇది అని నేను రెండు నెలల ముందు ఈ ఒంగోలు వచ్చి ప్రచారం స్టార్ట్ చేసిన తర్వాత ప్రతి గడపకి తిరుగుతున్నప్పుడు ప్రతి పిల్ల పిల్లలు చదువుకుంటున్నారు ఇంగ్లీష్ లో మాట్లాడుతున్నారు నన్ను మా కావ్య హౌ ఆర్ అంటున్నారు ఇది ప్రతి ఒక్కళ్ళు చాలా తమిళ్ చేస్తారు కంపెనీలు తెస్తారు అన్ని చేస్తారు కానీ జీవితంలో ఒకటి గుర్తు పెట్టుకోండి నేను చదువుకునేటప్పుడు నా కాలేజ్లో నాతో చాలా మంది మాట్లాడే వాళ్ళు కాదు ఎందుకంటే వాళ్ళకి ఇంగ్లీష్ రాక గవర్నమెంట్ స్కూల్స్ నుంచి వచ్చి వాళ్ళు వాళ్ళు కూడా తక్కువగా ఫీల్ అయ్యే వాళ్ళు కాన్ఫిడెన్స్ ఉండేది కాదు కానీ ఈ రోజు చిన్న పిల్లలు కూడా నన్ను ఎదురుగా వచ్చి కాన్ఫిడెంట్ గా మాట్లాడుతున్నారు అంటే రేపు పొద్దున అందరూ ఈక్వల్ గా బతు గతంలో చంద్రబాబు నాయుడు బాబు వస్తే జాబ్ వస్తుంది అని అన్నాడు బాబు వచ్చాడు కానీ జాబ్ రానేసరి కదా జాబ్ రాకపోతే అట్లీస్ట్ అన్నాడు నిరుద్యోగ ప్రీతి అని ఇస్తా అన్నాడు కానీ అది ఇవ్వలేదు ఏమి చేయలేదు ఆయన ఆయన జగనన్న అధికారంలోకి వచ్చిన వెంటనే మరి లక్ష పాతిక వేల ఉద్యోగాలు తీసి అంటే అది ఒక చరిత్ర సృష్టించడం జరిగింది అంతేకాకుండా అవుట్ సోర్సింగ్ ద్వారాగా కానివ్వండి అలాగనే మరి మన ముందున్నటువంటి అనేక రంగాల్లో ప్రతి ఒక్కరిని కూడా ఉత్తేజపరుస్తూ దాదాపుగా రెండు లక్షల యాభై వేల ఉద్యోగాలు తీసేటువంటి గొప్ప మనసున నాయకుడు అంతేకాకుండా మీరందరూ కూడా యూత్ ఇంకా బాగా ఎదగనని ఎంతగానో కృషి చేసినటువంటి నాయకుడు మన జగనన్న అయితే ఒంగోలు వాసన్న మరి టెక్పుల్ మీకు తెలుసో తెలియదు టెక్పుల్ అనే ఐటీ రంగాన్ని కూడా అంటే ఐటీ గ్రోత్ సెంటర్ లో మరి పెట్టి చాలా మంది యూత్ ని మరి ప్రిపేర్ చేసిన నాయకులు మన వాసన్న అంతేకాకుండా ఇంకా మంచి మనసు గురించి మన పెద్దలు మర్చిపోయిన ఒక మాట కరోనా టైంలో మీకు తెలుసా మీకు అందరికీ తెలిసా ఉంటుంది ఒక డాక్టర్ కరోనాకి ఎంతగానో ట్రీట్మెంట్ చేసే డాక్టర్ ఆయన కరోనా ఎఫెక్ట్ అయితే మరి వాసనకు మంచితనం కోటి రూపాయలకు పైగా ట్రీట్మెంట్ కోసం ఇచ్చిన నాయక మన వాసన అనే విషయాన్ని మరి మీరు అందరూ కూడా తెలుసుకోవాలి అంటే మంచితనం అంటే మంచితనం అంటే ఎంతో మంది ప్రాణాన్ని ప్రాణదాత ఆర్థికంగా సహాయం చేసేవంటే ఆర్థికవేత్త మరి ఇన్ని రకాలుగా మనం చెప్పుకుంటూ ప్రతి ప్రతి ఒక్కళ్ళ యొక్క హృదయాన్ని తచ్చేసే నాయకుడు ప్రతి ఒక్కళ్ళ అవసరం